హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే నేను శారీకి బ్లౌజ్ కుట్టుకుందామని తీసానండి. రేపు సోమవారం, అలాగే కార్తీక కేదారేశ్వరి నోములు అనమాట. అందుకని బ్లౌజ్ స్టిచ్ చేసుకుందామని చెప్పి బయటకు తీసాను. పేపర్ కటింగ్ అండి. ఆల్రెడీ నేను పేపర్ కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. నెక్లు అయితే మనం ఎప్పటికప్పుడు మార్చుకోవచ్చు అనమాట. మిగతా మెజర్మెంట్ అంతా మనకు ఒకేలాగా ఉంటుంది అనమాట, ఈ పొడుగులు కానీ వెడల్పు కానీ అంతా. ఇప్పుడు నేను లైనింగ్ వాటికన్నీ రెండు విధాలుగా కుట్టుకోవాలనుకున్నాను. అంటే ఫ్రంట్ బ్యాక్ ఒక కలర్ వేసాను, హ్యాండ్స్ ఒక కలర్ వేసి ఆపోజిట్లో కుడదాం అనుకొని దాని లైనింగ్ దీని లైనింగ్ నీట్గా షింక్ చేసి పెట్టుకున్నానండి. షింక్ చేసుకున్న తర్వాత నీట్గా మడతేసేసుకొని పేపర్ పెట్టి కట్ చేశానండి. ఇప్పుడు బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేసానండి. అలాగే ఫ్రంట్ కూడా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పేపర్ కటింగు నా సబ్స్క్రైబర్లు ఎంతమంది ఎవరైనా సొంతంగా ఓన్గా స్టిచ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఎంతమంది కట్ చేస్తారు అనేది నాకు తెలియదు. నేనైతే టేప్తో చేసుకుంటానండి. కొందరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు అవ్వచ్చు, వచ్చి రాని వాళ్ళు అవ్వచ్చు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా పేపర్ కట్ చేసి పెట్టుకొని వాళ్ళకై వాళ్ళు సొంతంగా కుట్టుకునే వాళ్ళు అయితే, కొత్తగా కుట్టే వాళ్ళు అయితే ఇలా కట్ చేసుకొని కుట్టుకోవడానికి వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందండి. నేనైతే మామూలుగా టేప్తోనే కొలత వేస్తాను అనమాట. టేపు జాక్ బ్లౌజ్తో అయినా కానీ మెజర్మెంట్ తీసుకుంటాను. ఇదైతే తక్కువ. ఇదేంటంటే కొత్తగా ఇంట్లో అప్పటికప్పుడు యూట్యూబ్లో చూసి నేర్చుకునే వాళ్ళ కోసం నేను ఇది ఒకసారి చూపిద్దామని చెప్పి పెడుతున్నాను అనమాట. చూసారా? సరే, అలాగే మనము మెయిన్ క్లాత్ మీద కూడా లైనింగ్ పెట్టి కట్ చేసుకోవాలండి. అలాగే మనం బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ కూడా అలాగే కట్ చేసి పెట్టుకొని షేప్ పట్టీలన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఇంట్లో మాత్రం యూట్యూబ్లో చూసి కటింగ్ నేర్చుకునే వాళ్ళు, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇలా పేపర్ కటింగ్ చేసుకొని మీరు కుట్టుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకే, నేనైతే ఓన్లీ కటింగ్ వరకే చూపించానండి. స్టిచ్చింగ్ అయితే రేపు వీడియో పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Paper cutting.